నీ అక్క గుడుగుతుందంగా ఏ అంత గట్టి కుడతావు? నీ అక్క గుడుగుతుందంగా ఏ అంత గట్టి కుడతావు?
ఏమరా భక్త, అంత మాట అంటున్నావు నన్ను? ఈ ఆత్మ ఎక్కడున్నా ఈ ముగ్గులోకి పోవాలి. అమరీష్ పురి లాగా నేను పానీపూరి స్వామిని.
స్వామి, పానీపూరి స్వామి, పానీపూరి స్వామి.
ఆత్మ రావడం నువ్వు వచ్చావురా కొడకా.
ఏంది స్వామి అంత గట్టి గడిచినారు? ఉచ్చలు ఉన్నాయి నాకు. స్వామి, పానీపూరి స్వామి, ఏం స్వామి అంత గట్టి గడిచినావు?
మేము యోగాలో ఉన్నాము.
స్వామి, చిన్న సమస్య వచ్చింది స్వామి, దాన్ని తీర్చాలి స్వామి.
చెప్పు భక్త.
స్వామి, ఏం లేదు స్వామి, రొట్టెగాడు అని ఒక పిల్లగాడు మా దగ్గరికి వచ్చినాడు స్వామి.
ఆ,
కామెడీ చేస్తామని చెప్పి జనాలకు మాట ఇచ్చినావా?
ఆ,
వాడు రోజా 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 అని కలవరించాడు.
ఆ,
ఆ రోజా యాడుందో మేము స్కెచ్ చంద్ర దగ్గర వినాం, కనపరాలే.
ఆ, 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 ఆ.
కోటరపటం దగ్గర వినాం, కనపరాలే. పోలీస్ దగ్గర వినాం, కనపరాలే. ఆత్మ ఏమో అది, నువ్వేమన్నా పిలిచి ముగ్గులో కుచ్చు పెడతావా స్వామి?
నేను చేస్తాను భక్త, నేను
వాడు రాలే స్వామి, వాడు వచ్చేదానికి ఏమన్నా మంత్రం ఉంటే చెప్పు స్వామి.
ఓం బూమ్ బజూకా. ఈ ఇబ్బు తీసుకుపోయి వాడిని మగన చల్లు. వాడు ఎక్కడున్నా కూడా ఈ ముగ్గులోకి వచ్చి పడాల్సిందే.
వాడా స్వామి?
అవును.
కాదు స్వామి, నువ్వు నెత్తి మీద చేయి పెడతానే నాకేదో వైబ్రేషన్స్ స్టార్ట్ అయినాయి. ఏంది స్వామి ఇది? ఏం స్వామి నీ చేయి తగులుతానే నాకు టెంపర్ లేదు స్వామి.
అంతే సమయం మేము యోగులం.
యోగులా స్వామి, సెలవు స్వామి, వాడిని పిలుచుకోవచ్చా?
వెళ్ళు.
అని ఓం భీం bazooka.
No, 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 no.
యాడికి తెచ్చావు నా కొడుక నువ్వు? ఇప్పుడు చూడు, చనిపోయిన మధ్య ఏడుచాడు.
ఇది స్వామి దగ్గర రానన్నాడు కదా, అడిగి మంత్రం చదివించుకొని వచ్చిన.
రాను రాను రాను. ఏమంటావు?
ఇది పౌడర్ ఉంది కదా, ఇది విభూది, ఓం భీం బజూకా అని మంచిగా చల్లితే ఎవడున్నా ఉరుకుతాడంట వాడు.
ఓం భీం ఓం భీం బసుకా
బజూకా. ఇద్దరు ఇద్దరు ఒకటి సరదాల. ఓం భీం బజూకా.
బసుకా.
రాకపోతే చస్తావే.
నువ్వు నన్నేం చెయ్యలేవురా.
సైలెంట్ అయిపోయాడు.
ఇసిపెట్టు, ఇసిపెట్టు, ఎక్కింది రే, మబ్బు ఎక్కింది.
అరుంధతి, నీ ఊపిరి తీస్తా.
నువ్వు ఆ సమాధిలోంచి బయటకు రాలేవురా.
వస్తా.
రానివ్వను.
వస్తా.
రానివ్వను. వాడు
పశుపతి, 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 అఘోరాధిపతి.
ఏయ్!
ఓరి నీ అక్క గుండు గుద్దందంగా ఇంతగా దింగేది భరతో. ఓరి నీ అక్క గుండు గుద్దందంగా ఇంతగా దింగేది భరతో. పూజ చాలండి.
ఓం భీం బజూకా, ఈ ఆత్మ శాంతించు కాక.
ఒరే గుండుగా, నా లవర్ శాంతి కాదురా. రోజారా గుండుగా, నా లవర్ శాంతి కాదురా. రోజారా గుండుగా.
రే యోగుల మీదే నువ్వు మాట్లాడతావురా?
ఎంగుత్తా.
అమ్మ బాబాయ్.
లే దెంగుత్తా. నా మీద నా దెంగేది. లే దెంగుత్తా. నా మీద నా దెంగేది. రోజా తెప్పించాను నేనుంటే. ఈ యొక్క గుండుగా.
రే ఈ యోగులను శాంతించావురా నువ్వు?
మెడల్ మెడల్ సాధిస్తే పండుకుంటావు. మెడల్ మెడల్ సాధిస్తే పండుకుంటావు.
Okay, no use. వాడు విండు, వాడు విండండి.
ఛే, పో. ఎన్నిసార్లు పెడతావు బొట్లు?
ఓం భీం బజూకా! ఓం భీం బజూకా!
దెంగుతా గుండు గుండుకు నలుగడ్డు. దెంగుతా గుండు గుండుకు నలుగడ్డు. ఛే, ఉజ్జాయ్. నువ్వే కొట్టేది. దాంతో కొట్టు, నువ్వు బతుకుతా చూస్తా. గుండుగా. గుండుగా.
హే, ఓం భీం బజూకా!
దెంగుతా గుండు గుండుకు. దెంగుతా గుండు గుండుకు.
రే మా స్వాములు మేము, మమ్మల్ని ఆశిస్తావా?
No, no.
ఓం భీం బజూకా!
అమ్మ బాబాయ్.
రేయ్!
గుండు గుండుకు.
నీ ఆత్మ శాంతించు కాక.
రే నువ్వు ఇంకా శాంతి శాంతి అంటే దెంగుతా గుండు మీద. రే నువ్వు ఇంకా శాంతి శాంతి అంటే దెంగుతా గుండు మీద.
రేయ్, కూర్చో. నీ ఆత్మ శాంతించు కాక. రేయ్!
వా!
ఈయన ఆత్మ శాంతించుగాక. చెట్టుకున్న దయ్యం నాకేం భయం. అరుంధతి కాంతార కాంచన ఆవాహయామి, ఆవాహయామి.
ఒరే గుండుగా, మళ్ళా కొడతావా? ఎంగుత్తా, ఎంగుత్తా. కాంచన గీంచన నాకెందుకురా? నా రోజా నాకు కావాలి.
ఓం భీం బజూకా.
మళ్ళా కొడతా. ఎంగుత్తా గుండుగా.
అమ్మా, అరే, అరే, కొంచెం స్వామి నేను దిమ్ముతా గిమ్ముతా అంటాడు.
గుండుగా. ఏమిరా వీళ్ళకి? ఏం చేశారా గుండుగా?
ఆహా, అట్టా.
ఏం చేశారా గుండుగా?
అరే, అరే, అంత పవర్ఫుల్ స్వామి, ఇంత స్వామి.
ఈ గుండుగాడు పవర్ఫుల్ నా కొడుకా. ఈ గుండుగాడు పవర్ఫుల్ నా కొడుకా.
ఒరే, నీ రోజా కావాలా వద్దారా రొట్టె?
కావాలా?
ఫస్ట్ నోరు మూయి. ఏమనుకుంటున్నారు నువ్వు స్వామి దగ్గర?
స్వామి, స్వామి.
అమ్మ బాబాయ్, అయ్యి బాబాయ్.
స్వామి వద్దులే స్వామి, స్వామి వద్దులే స్వామి.
ఏరా, ఏరా?
మనసల్లారేనా?
ఏరా? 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 మేము పచ్చళ్ళు స్వామి ఏడ్చున్నాడు.
కాదురా. కాదురా.
మేమ్మ, మేమ్మ.
ఓం
ఉడుము భీం. కానొచ్చాదిరా. ఉడుము కానొచ్చాదిరా. ఉడుము.
స్వామి, నవ్వి చేశాడు స్వామి. స్వామి, నవ్వి చేశాడు స్వామి.
ఉడుము కానొచ్చాదిరా, కప్పుకోమన్నా. ఉడుము కానొచ్చాదిరా, కప్పుకోమన్నా.
నేను తింత పని కాదురా స్వామి భక్త, నేను తింత పని కాదురా స్వామి భక్త.
ఏయ్, నీకు రోజా కావాలా?
అదేనా నా బాధ ఇప్పుడు దాకా, అదేనా నా బాధ ఇప్పుడు దాకా.
స్వామి, పూజకు వచ్చినాక ఉడుము ఎందుకు బయట పెడతావు స్వామి? పూజకు వచ్చినాక ఉడుము ఎందుకు బయట పెడతావు స్వామి?
స్వామి, ఒక్క నిమిషం స్వామి, వాడిని గట్టి కొడితే గనా.
కొంచెం బాధగా ఉంది స్వామి, కొంచెం బాధగా ఉంది స్వామి.
చూడకురా తలకాయ చూడు, చూడకురా తలకాయ చూడు.
మనకి బ్రెయిన్ చుచోరియా అని ఒక రోగం ఉంది స్వామి, నువ్వు గట్టి కొట్టినావంటే
చెవులోంచి రక్తం వచ్చి చచ్చిపోతాడయ్యా, చెవులోంచి రక్తం వచ్చి చచ్చిపోతాడయ్యా.
పోతాడు స్వామి. వాని రోజా ఎక్కడుందో ఒకసారి భూలోకంలో ఉందా, మధ్యలోకంలో ఉందా, కింద లోకంలో ఉందా చూడు స్వామి.
ఎంగిలి మూసే స్వామి.
చూడు స్వామి.
ఎంగిలి మూసే స్వామి.
ఓం భీం బజూకా, ఓం భీం బజూకా. ఈ నిమ్మకాయ గన వాని నోట్లో పెడతా. ఇది పుల్లగా ఉంటే వాని రోజా లేనట్టు, ఇది పుల్లగా ఉంటే వాని రోజా లేనట్టు.
నములురా, నములురా, నములు. ఎట్టుందిరా?
పుల్లగా పుల్లగుంటదు, పుల్లగుంటదు గుండుగా.
స్వామిని గుండు కట్టి రోజు ఎట్టు వచ్చొస్తుందిరా?
మన పుల్ల ఉండకుండా తీయ ఉంటది, పుల్ల ఉండకుండా తీయ ఉంటది.
నేను అడుగుతాలే స్వామి, నిమ్మకాయ పుల్లంగా ఉండకూడదు తీపెట్టుంటావు స్వామి, నువ్వు కామెడీ కాకపోతే. నిమ్మకాయ పుల్లంగా ఉండకూడదు తీపెట్టుంటావు స్వామి, నువ్వు కామెడీ కాకపోతే.
లేదు భక్త, ఈయన రోజా ఆకాశంలో లేదు, భూములు లేదు, మధ్యలో లేదు. ఒక సుడిగుండంలో కొట్టుకుపోయింది భక్త, ఒక సుడిగుండంలో కొట్టుకుపోయింది భక్త, ఒక సుడిగుండంలో కొట్టుకుపోయింది భక్త.
సుడిగుండలో కొట్టుకుపోయిందంట.
చూసావా గుండుగా?
నేను ఈ రోజు సుడిగుండలో కొట్టుకుపోయిందంట్రా. నేను ఈ రోజు సుడిగుండలో కొట్టుకుపోయిందంట్రా.